ఇంకొక మూడు రోజుల్లో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు అయితే ఆంధ్రప్రదేశ్లో వెలువడ వెలువడనున్నాయి. అసలు ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడు దాకా జరిగిన ఓటింగ్ ప్రక్రియని కానీ, అసలు ఇప్పుడు దా ఈ నెల రోజులు జరిగిన ఓటింగ్ పరిస్థితిని కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు జరిగిన పరిస్థితిని?
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అంతమంది రోజు ఇంకా మూడు రోజులే ఉంది. ఈ రాష్ట్రంలో ఒక సంచలనాత్మకమైన తీర్పు ప్రజలు ఇవ్వబోతున్నారు. ప్రజల తీర్పు ఎలా ఉండబోతుందంటే, వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల అరాచకాలకి దిక్సూచిగా ఉండే విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందే విధంగా ప్రజలు ఎన్నుకోబడతారని చెప్పేసి ప్రతి ఒక్క ప్రజలు కోరుకుంటున్నారు. ఈ రాష్ట్రం ఒక సునామీలాగా ఆంధ్రప్రదేశ్ దిక్సూచి ఉండబోతుంది. నవ్యాంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీతో ఒక ప్రభంజనంలాగా సృష్టించబోతుంది. ఈ వైసీపీ అల్లరి మోకలు ఎన్ని విధానాలతో ప్రజలను మభ్యపెట్టినా, ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎన్ని జగన్మోహన్ రెడ్డి పాలన అరాచకాలు చేసినా, మంత్రులు అరాచకాలు చేసినా, ఎమ్మెల్యేలు అరాచకాలు చేసినా ఇప్పటివరకు భరించారు. ఆ ఈ మూడు రోజుల్లో ఈ తీర్పుని ప్రజలు బ్రహ్మాండమైన తీర్పుగా ఆంధ్రప్రదేశ్కు రాబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఒక నరరూప పాక్షణ పాలన పోయి అభివృద్ధి పాలనకి దిక్సూచిగా ప్రజలు ఎన్నుకోబడతారని చెప్పేసి ప్రజలందరూ భావిస్తున్నారు.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత జరిగిన హింస ఒక లెక్క అయితే కనుక దాని తర్వాత నుంచి జరుగుతున్న వరుస దాడులను అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు? దాని గురించి ఇప్పటికీ వైసీపీ మంత్రులు ఏదైతే ఇన్ఛార్జి మంత్రులుగా ఉన్నారో వాళ్ళు కానీ, లేదంటే వైసీపీ నాయకులు కానీ ఎక్కడ గొడవలు వద్దు అని చెప్పకపోవడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఆంధ్రప్రదేశ్ మంత్రులందరూ మోగబోయినాయి, వాళ్ళకి ఇళ్ళకి తాళాలు వేసే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎంత దుర్మార్గంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పొట్టను పెట్టుకొని కార్యకర్తలపైన దాడులు చేసి వారు వీరంగం రాష్ట్రం అంతా అల్లకల్లోలం సృష్టించారు. ఈ రాష్ట్రంలో మాచర్ల కానివ్వండి, అనేక చోట్ల ఎక్కడ పడితే అక్కడ బరి తెగించి చెవిరెడ్డి కానివ్వండి, ఇట్లా పెద్దిరెడ్డి కానివ్వండి, అనేక మంది వైసీపీ ఎమ్మెల్యేలు మంత్రులు మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పొట్టను పెట్టుకున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక మాచర్లలో విజృంభిస్తే ఎమ్మెల్యే కూడా పరారయ్యే రోజులు మనం కళ్ళారా చూసాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక కార్యకర్త సైనికుల్లా తిరగబడ్డాడంటే ఆంధ్రప్రదేశ్ కార్య వైసీపీ నాయకులు ఎవరు మిగలరు. కానీ సమన్వయంతో మా నాయకుడు నేర్పిన సమ సమస్యలు ఉన్న ప్రాంతంలో కూడా చాలా జటిలంగా ఉన్న సమస్యలను కూడా చాలా జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి వాతావరణం నడవాలని చెప్పేసి మా నాయకుడి సూచన మేరకు మా కార్యకర్తలు ఉన్నారు. ఇక ఉండే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేయటానికి మాచర్ల ఉదాహరణ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసింగ్ పోలింగ్ బూత్లో తెగబడి తట్టుకోలేక, ఆక్రోశం తట్టుకోలేక పోలింగ్ని ఆ వచ్చే ఆ బాక్సులను కూడా నయవంచన చేసే విధంగా పగలగొట్టడం చాలా దుర్మార్గమైన విషయం. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఈ అరాచకాలు ఉన్నాయి. కానీ ప్రభుత్వంలో ఉన్న పోలీస్ అధికారులు కానివ్వండి, ప్రభుత్వ పెద్దలు కానీ వాళ్ళ అరాచకాలను అడ్డుకట్ట అయిపోవటం పెట్టేకిపోయారు. ఈ రాష్ట్రంలో ఒక సునామీలాగా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం ఎవరు రాబోతుంది. ఈ ప్రభంజనాన్ని తట్టుకునే శక్తి, దమ్ము, ధైర్యం వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ లేకపోవటం కూడా ఒక శుభసూచకం అని చెప్పి తెలియజేస్తున్నాం.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఈవీఎం పగలగొట్టిన చోట కానీ, లేదంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పది చోట్ల ఈవీఎంల ధ్వంసం జరిగింది. ప్రతి బూత్లో మేము రీపోలింగ్ అడుగుతుంటే ఆ ప్రతిపక్షమైన తెలుగుదేశం పార్టీ రీపోలింగ్ కోసం వీళ్ళు డిమాండ్ చేయట్లేదంటే వీళ్ళు రిగ్గింగ్ చేశారని చెప్పి వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు కానీ లేదంటే వ్యాఖ్యలు కానీ అసలు ఎలా చూడాలంటారు?
తెలుగుదేశం పార్టీ వైపు ప్రజలు బ్రహ్మరథం పట్టారని చెప్పి తట్టుకోలేక వైపీ వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలు కట్టక కట్టకట్టగా ఎలక్షన్ బూతుల మీదకి వెళ్ళి విధ్వంసం సృష్టించి అక్కడ ఉన్న పోలింగ్ ఆఫీసర్లను బెదిరించి, అక్కడ ఉన్న మహిళా మతలను బెదిరించి ఓటర్లు ఒక ప్రభంజనంలా వస్తుంటే చూసి తట్టుకోలేక పోలింగ్లో ఎగబడి ఆ బూతుల్ని ధ్వంసం చేసిన సంఘటనలు మన రాష్ట్రం మొత్తం చూసాం కొన్ని చోట్ల. అట్లానే తెలుగుదేశం పార్టీలో కాకుండా ప్రజలు కూడా స్వచ్ఛందంగా మేము ఈ అరాచక పాలన పోవాలి, అభివృద్ధి పాలన కావాలి, ఉమ్మడి అభ్యర్థులు గెలవాలని చెప్పేసి ఒక ప్రభంజనంలా రాష్ట్రంలో ఒక ఒక ప్రభంజనంలా సృష్టిస్తే వైసీపీ నాయకులు తట్టుకోలేక దాడులు తెగబడి బరి తెగించి ఈ రాష్ట్రంలో మరీ మాచర్లా కానివ్వండి, అట్లా తిరుపతిలో కానివ్వండి, అనేక చోట్ల అతి దారుణాతి దారుణంగా వీళ్ళ అరాచకాలు. పోలీసు అధికారులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలింగ్ అధికారులు కూడా ఎమ్మంటే దానిపైన చర్యలు తీసుకొని అధికార పార్టీ పైన మొగ్గు చూపకండి. మీకు ఎప్పుడైనా సరే ఆ అభద్రతా భావాన్ని మీరు విడనాడి ఎవరైతే మీ పైన దాడి చేశారో వారిపైన రిపోర్ట్ ఇచ్చినట్టయితే ఎమ్మంటే వారిని అరెస్ట్ చేశారు. వీళ్ళు నెమ్మక నీరెత్తినట్టుండి ఆ అధికారులు భయభ్రాంతులు చెంది పారిపోయే విధంగా తయారయ్యారు. ఇప్పటి వరకు దానిపైన కేసు నమోదు చేసిన దాఖలాలు, వాళ్ళు చూపించిన దాఖలాలు లేకపోవడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఒక కోర్టులో కూడా వాళ్ళకు ఒక సూచనలు ఇచ్చినాయి కాబట్టి దానికి అనుగుణంగా పోలీసులు నడుచుకుంటున్నాం అంటున్నారు. వాళ్ళు బ్రహ్మరథం పట్టే విధంగా పోలీసు అధికారులు కూడా వాళ్ళని స్వాగతిస్తున్నారు. ఇప్పటి వరకు సామాన్య కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్తనైతే ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఈ రాష్ట్రం అట్టడికి పోయినట్టు తెచ్చారు. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎక్కడికి పోయాడో మీకు తెలియదా? పోలీసు అధికారులు తెలియకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. వైసీపీ నాయకులు కొమ్ము కాసి ఈ రాష్ట్రానికి అరా అరాచకం సృష్టించిన పోలీసు అధికారులు కూడా మూల్యం చెల్లించుకో తప్పదని చెప్పి తెలియజేస్తున్నాం.
మరి ముఖ్యంగా చూస్తే కనుక ఎలక్షన్ ఆఫీ ఎలక్షన్ కమిషన్ ఏదైతే సీఈఓ మీనా గారు ఉన్నారో ఆయన కూడా ఏకపక్షంగా అంటే ఆ కూటమి పక్షానే పనిచేస్తున్నారు ఆయన అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ఎలక్షన్ అధికారులు ఎప్పుడు స్వచ్ఛందంగా వాళ్ళ భర్త వాళ్ళ ఆలోచన విధానం ఎట్లా ఉంటుందంటే ప్రభుత్వ పరంగా వారు ఏ అయితే విధానాలు ఉన్నాయో సక్రమ మార్గంలో ఉండే విధంగా చేస్తారు కానీ ఒక అధికారికో లేకపోతే ఒక పార్టీకో కొమ్ము కాసే విధంగా వ్యవహరించాలని చెప్పేసి మా భావన. ఎందుకంటే రాష్ట్రంలో ఒక ElectionCommissioner అంటే ఒక స్వచ్ఛత, ఎక్కడైనా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం ఫాలో అయ్యి వారి ఏ రూల్స్కు విరుద్ధంగా ఎక్కడైతే ఏ పార్టీ వారైనా నడుచుకుంటే వారిని శిక్షించే విధంగా ఉంటుంది కానీ ఏ పార్టీకి కొమ్ము కాసే విధంగా ఉండదని చెప్పి చెప్తున్నాం. మహా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రతి దాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ రూల్స్కి అనుకూలంగా ఎవరు మాట్లా మాట్లా మాట్లాడినా కూడా వాళ్ళని విభేదించేవారు. ఎందుకంటే ఏ అధికారి అయినా సరే తప్పుదోవ పట్టిస్తే ఆ అధికారిని నిలదీసే విధంగా మాట్లాడమంటాడు కానీ మా నాయకుడు ఇలాంటి అవాంఛ సంఘటనలు జరిగే విధంగా ఎక్కడా మా నాయకుడు ఎప్పుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి ఆలోచన చెప్పలేదు. అలా ఆలోచన చేసే విధానం కూడా మా నాయకుడి దగ్గర లేదు. ముప్పేట గుర్తుపెట్టుకోండి, ఈ వైసీపీ నాయకుడు ఎలక్షన్ కమిషన్ మీద కూడా దాడులు చేయటం, ఎలక్షన్ కమిషన్ మీద కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, పోలీసు ఏజెంట్ల మీద సజ్జల రామకృష్ణారెడ్డి అనే అతను మరీ అధికారం అయిపోయి చాలా రోజులు అయిపోయింది, వీళ్ళకి తెలియదేమో, ఒక గైడ్ లైన్స్ ఇస్తూ వాళ్ళని అడ్డుకోండి, వాళ్ళని ఇచ్చేయండి ఇచ్చేయండి అని చెప్పి చెప్పడం చాలా దుర్మార్గమైన విషయం. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మీరు సలహాదారుల టైం అయిపోయింది, మీ వ్యవహార వ్యవహార శైలి పూర్తిగా మీరు అయిపోయినా కూడా మీరు రా మా రాష్ట్ర మంత్రిగా వ్యవహరిస్తున్నారు, చాలా తప్పు అని చెప్పేసి మేము చెప్తున్నాం.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఈ వైసీపీ నాయకులందరూ దాదాపు ఎవరైతే మంత్రులుగా ఉన్నారో వాళ్ళందరూ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎక్కడా కనిపించిన దాఖలాలు అయితే లేవు. వాళ్ళలో ముఖ్యంగా చూస్తే కనుక కొడాలి నాని కానీ, లేదంటే కనుక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళు అసలు ఎక్కడా కనిపించిన దాఖలాలు లేవు. ఏమైపోయారంటారు వీళ్ళందరూ? మరి?
రాష్ట్రంలో కూటమి ఒక ప్రభంజనంలా వస్తుందని చెప్పేసి భయపడ్డారు. ఈ రాష్ట్రంలో మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ ఎక్కడా బయటకు వచ్చిన దాఖలాలు లేవు. ఒక సలహాదారుడు తప్ప, సలహాదారుడు కూడా అప్పుడప్పుడు వచ్చి ఏది ఇంకా మేము ఉన్నాము అని తెలియజేయడానికి తప్ప, సజ్జల రామకృష్ణారెడ్డి ఒక వ్యాఖ్యానాలు చేయటం తప్ప అక్కడ ఉన్న మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, వైసీపీలో ఉన్న ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడకపోవడం చాలా విషయం మేము అందరూ గమనించాలి. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అంటే సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లో జరుగుతుంది, అంతేగాని మంత్రులు ఎమ్మెల్యేల డైరెక్షన్లో ఏం లేదని చెప్పేసి చెప్పకనే చెప్పాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఎందుకంటే ఇన్ని అరాచకాలు జరిగినాయి, ఇంత ఘోరమైన పరిస్థితి దాపరించినప్పుడు మంత్రులు ఏమయ్యారు, ఎమ్మెల్యేలు ఏమయ్యారు? మోగబోయినాయా మీ గొంతులు? అప్పుడే మోగబోయినాయా? మీరు ప్రజలు తిరగ తిరగబడి తరిమే రోజులు దగ్గర మూడు రోజులే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో సునామీగా తెలుగుదేశం ప్రభంజనం, తెలుగుదేశం ఉమ్మడి కూటమి ప్రభంజనం విరజిల్లబోతుంది. రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా నరేంద్ర మోడీ, జనసేన పార్టీ, టీడీపీ అత్యధిక మెజార్టీతో గెలవబోతుందని చెప్పి తెలియజేస్తారు.